Hi friends, మనము విశ్వాసము కలిగి దేవుని సహవాసంలో జీవిస్తున్నప్పుడు మనకు వ్యతిరేకంగా రూపింపబడిన సాతాను క్రియల నుండి దేవుడు ఏ విధంగా రక్షిస్తాడు, అలాగే ప్రతి కీడుని ఆయన మేలుగా ఏ విధంగా మారుస్తాడు అని ఈ కథలో చూసి తెలుసుకుందాం.
అయ్యో అమ్మా, ఏంటి? ఎందుకు మన పెయింటింగ్స్ అన్నీ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు?
అవి మన ఓన్ పెయింటింగ్స్ కాదని, ఎవరివో మనం దొంగిలించామని మన మీద కంప్లైంట్ ఇచ్చారని వచ్చిన పోలీస్ వాళ్ళు చెప్పారు.
అదేంటమ్మా, అలా ఎలా అంటారు? అవి మనవి కదా, నేను డ్రా చేసిన పెయింటింగ్స్ కదా అవి. అమ్మా, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. రేపు కాంపిటీషన్ కూడా ఉంది. నిన్నే నన్ను స్కూల్లో అందరూ మెచ్చుకున్నారు, నా పెయింటింగ్స్ చాలా బాగున్నాయని. ఇప్పుడు నేను ఆ కాంపిటీషన్కి ఏ పెయింటింగ్స్ తీసుకువెళ్ళాలి? ఎందుకు ఇలా జరిగింది అసలు? నాకేం అర్థం కావటం లేదమ్మా, చాలా బాధగా ఉంది.
ఏం బాధపడకు శిల్ప, నెక్స్ట్ టైం కాంపిటీషన్కి ట్రై చేద్దువు గాని.
దేవా, నేను ఎంతో ఇష్టపడి వేసుకున్న పెయింటింగ్స్ దొంగలించినవి అంటున్నారు. అలాగే ఈ ఆఖరి నిమిషంలో నేను ఎంత ప్రయత్నించినా పెయింటింగ్స్ వేద్దామని నా వల్ల కావడం లేదు. సమస్తమును ఎరిగిన దేవుడవు నీవే కదా, దయచేసి నాకు సహాయం చేయి దేవా. ఇదేంటి, ఇవి నా పెయింటింగ్స్లా ఉన్నాయే? నిన్న వీటిని పోలీస్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కదా, మరి ఇక్కడికి ఎలా వచ్చాయి?
Audience, can I have your attention please? It's time to announce the winner. మీరందరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న విన్నర్ ఎవరో కాదు, Shilpa.
Excuse me sir.
Yes please.
అదేంటి సార్, మా పెయింటింగ్స్కి శిల్పాని విన్నర్గా అనౌన్స్ చేశారు?
నాకు అంతా తెలుసు. ఎప్పటికైనా నిజం ఒప్పుకో, లేదంటే ఒక 5 ఇయర్స్ పాటు ఇలాంటి కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేయకుండా చేస్తాము.
సారీ సార్, అలా చేయకండి సార్ ప్లీజ్. ఇలాంటి మిస్టేక్ నెక్స్ట్ టైం జరగకుండా చూసుకుంటాను. నా కెరియర్ స్పాయిల్ చేయకండి sir please.
Thank you so much sir. కానీ అసలు ఇదంతా ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు సార్. అసలు ఈ పెయింటింగ్స్ నావేనన్న విషయం మీకెలా తెలిసింది?
మీ స్కూల్కి వచ్చినప్పుడు మీ పెయింటింగ్స్ చూశాను. అవి నాకు చాలా నచ్చాయి. అప్పుడు అక్కడ మీ స్టాఫ్ని అడిగితే నువ్వే డ్రా చేసావన్నారు.
శృతి, ఇప్పటికైనా నువ్వు నిజం ఒప్పుకుని ఇదంతా ఎందుకు చేశావో చెప్తావా?
I'm extremely sorry Shilpa. ఎప్పుడూ పెయింటింగ్ కాంపిటీషన్స్ అన్నిట్లోనూ నువ్వే ఫస్ట్ వస్తున్నావు. నేను కూడా నీకులాగానే ఎంతో కష్టపడుతున్నాను. అయినప్పటికీ ప్రతి దానిలోనూ నీకే ఫస్ట్ వస్తుంది. అదంతా నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఎలాగైనా ఈసారి కాంపిటీషన్లో నిన్ను పక్కకి తప్పించాలని ఇలా ప్లాన్ చేశాను. పోలీస్ వాళ్ళను ఇంటికి పంపించి నీ పెయింటింగ్స్ అన్నీ తెప్పించింది కూడా నేనే. ఈసారి నువ్వు విన్ అయ్యే ఛాన్స్ అస్సలు లేదనుకున్నాను. కానీ ఏంటో నా రాత, మళ్ళీ నువ్వే విన్ అయ్యావు.
రాతలు అదృష్టాలు ఏమీ ఉండవు శృతి, అంతా ఆ దేవుని కృపే. మనం దేవునితో సహవాసము కలిగి ఉంటే మనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లనీయకుండా చేస్తాడు. దేవుని వాక్యము కూడా అదే చెబుతుంది కదా. అమ్మా, ఇవాళ ఏం జరిగిందో నీకు తెలుసా అసలు?
ఏం జరిగింది శిల్ప? చాలా సంతోషంగా ఉన్నావు.
పెయింటింగ్ కాంపిటీషన్లో నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందమ్మా. అవునమ్మా, ఇదంతా మా ఫ్రెండే కోపంతో కావాలని నా మీద ఇలా చేసింది. ఎలాగైనా కాంపిటీషన్లో తనే విన్ అవ్వాలని నాటకమాడి ఇదంతా చేయించింది. కానీ ఆ దేవుని కృప మన మీద మెండుగా ఉండడం వల్ల దేవుడు మరోసారి నాకు గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేశాడు.
అవును శిల్ప, ఫిలిప్పీయులకు రాసిన 4వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా ఉంది కదా, దేనిని గూర్చియు చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అవునమ్మా, ఇంత పెద్ద అద్భుతాన్ని నా జీవితంలో చేసిన దేవునికే మహిమ.
సరే శిల్ప, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా.
Few years later.
దేవా, ఇన్ని సంవత్సరాలు నన్ను నీ కాపుదలలో ఉంచి ఎటువంటి అపాయమూ నా దరిచేరనీయకుండా ఎన్నో మేలులను నాకు కలుగచేసి కాపాడి ఉన్నావు కదా దేవా. నా జీవితంలో ఉద్యోగం అనే ఈ కొత్త అధ్యయనాన్ని నేను ప్రారంభించుచుండగా మీరే నాకు తోడుగా ఉండి సహాయాన్ని దయచేయండి దేవా.
To be continued.